ఏం చేసేది దిక్కు లేదు. అటువంటిది ఆ యొక్క జన్మకు వృత్తాంతం కావడం వల్ల ఆ విధంగా జరిగింది. రాముడి చేతి లోపలనే మరణం సంభవించడానికి ఏర్పడింది. కాదు, మన పిల్లలకు కూడా మంచి సత్ప్రవర్తన రావాలని కోరుకుంటుందాం. చేయండి, పూజ చేయండి.
కుంకుమ తీసుకోండి. ఓం సత్యాయ నమః నమః. ఓం భవాన్యే నమః. ఓం భవమోచన్నే నమః. ఓం ఆర్యాయ నమః నమః. బుద్ధే నమః. అహంకారే నమః. చిత్తరూపాయ నమః. చిత్తాయ నమః. చిత్తే నమః. సర్వమంత్రాయ నమః. సత్యాయ నమః. సత్యమందన రూపిణే నమః. అనంతాయ నమః.
కత్తి విరిస్తే అది గుచ్చుకోకపోయినా మనసుకు గుచ్చుకుందనుకో ఏం చేయలేం. అటువంటిది. అందుకే మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బాగా దొడ్డురా ఏం సంగతి అంటే ఒప్పుకుంటాడా? పట్టుమని కొడతాడు చెంపకు. ఆ నాలుక పోయి చెంపకు తగిలి పళ్ళు రాలిపోతాయి. ఒప్పుకుంటాడా? అందుకే నాలుకని కూడా అదుపులో ఉంచుకోవాలి. మాట్లాడేటప్పుడే మాట్లాడాలి. చూడాలి పిచ్చిది ఎట్లా తిరుగుతుంది. అవు అవును అవును. దానితో పాటే చదువుకునే పిల్లలకు టెన్త్ క్లాస్ వరకు ఎందుకు చదివిపిస్తారు అంటే, అంతకన్నా ఎక్కువ వయసు పెంచుకున్నాక చదువుకోమంటే జ్ఞాపకం ఉండదు, మతి మరుపు, పిల్లలు సంసారం మిగతా బంధాల మధ్య కొట్టుకుపోతాం. అందుకోసమనే చిన్నగా ఉన్నప్పుడే విద్యాబుద్ధి నేర్పిస్తారు. రూపిణిగా అమ్మవారు దర్శనమిస్తుంది. అమ్మవారికి సంబంధించినటువంటిది ఎవరైతే పూజిస్తారో అటువంటి వారికి అమ్మవారు జ్ఞానాన్ని ఇస్తుంది. జ్ఞానాన్ని ఇచ్చేటువంటి దేవతలు ఇద్దరు ఉంటారు. ఒకరు సరస్వతి అయితే ఇంకొకరెవరు? వ్యాసుడు అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల శాంతమూర్తి రాసిండు. ఇంకొకరు అంటే శ్రీకాళహస్తీశ్వర సహిత జ్ఞానప్రసూనాంబ, జ్ఞానానికి ఆమె కూడా అమ్మవారే. కేతుగ్రహంతో బాలైనటువంటి వాళ్ళు ఏం చేస్తారు? మంచిగా చదువుకుంటారు, తెలివి ఉంటుంది, జాబులు రావు, ఉద్యోగాలు రావు. అటువంటి తరుణంలో ఉన్నటువంటి వాళ్లకు అక్కడికి పోయి అమ్మవారికి పూజ చేసి కాలు గోర నుంచి పడితే పై వరకు దర్శనం చేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల జ్ఞానాన్ని ఇస్తుంది అక్కడ ఉన్నటువంటి ప్రసూనాంబ. అందుకోసమని సరస్వతితో పాటు అమ్మవారిని అర్చించడం కూడా చాలా ప్రీతి. మీకు చెప్పే విషయం ఒకటే, ఎప్పుడైనా కానీ మంగళహారతి పల్లెంతో మనం పూజకు వచ్చినప్పుడు హారతిచ్చిపోతున్నప్పుడు హారతితో పాటుగా అమ్మవారి యొక్క కాలు గోరు నుండి పడితే తల వరకు కూడా అమ్మవారి యొక్క రూపాన్ని కళ్ళు మూయకుండా చూసుకోవాలి, చూడాలి. ఏ రూపంలో ఉంటే ఆ రూపము. అమ్మ సరస్వతి దర్శనం ఇవ్వమ్మా అని చూస్తే అమ్మవారు ఖచ్చితంగా కూడా దర్శనమిస్తుంది మనకు.
అటువంటిదే కాకుండా సరస్వతీదేవి దేని మీద ఉంటుంది? జిహ్వ. జిహ్వ అంటే నాలుక. మంచి అక్షరం పలికేటువంటి ప్రతి అక్షరము కూడా అమ్మవారి యొక్క మాలనే. అందుకే అక్షరమాలిక అనేటువంటిది అన్నపూర్ణాదేవితో పాటుగా సరస్వతీదేవి యొక్క ఆలోచనలోనే ఉంటుంది. ఎవరైనా చూడండి, అక్షరమాలలో మొదటి అక్షరం ఏంది? ఆ. అక్షరమాలల్లో మొదటి అక్షరం ఆ. అటువంటిదే తీసుకుంటే మనము మాట్లాడేటప్పుడు మాటలు వస్తున్నటువంటి మొదటి మాట ఏది? అమ్మా. ఆ అమ్మనే. నువ్వు ఏ ఏ లాంగ్వేజ్లో తీసుకున్నా అదే వర్డ్. దానికి కారణమే అమ్మవారు. నాలుక మీద ఉండి మనను పలికించేటువంటిది. ఇవాళ చాలా అదృష్టవంతులం మనం. ఎందుకంటే భారత ప్రపంచ దేశం లోపల అన్ని దేశాల కన్నా భారతదేశంలో పుట్టి సనాతన ధర్మంలో ఉంటూ చక్కటి చక్కటి అమ్మవారి యొక్క ఆలోచనలు, పూజలు, కట్టుకోవడానికి బట్ట, సాంప్రదాయమైనటువంటి వస్తువులు ఉన్న మటుకు సంతోషంగా పిల్లలతో కాలం గడుపుతూ చాలా జన్మ ధన్యమైంది అటువంటిది. మరి సరస్వతీదేవి కథ తీసుకుంటే ఏముంది? సరస్వతీదేవి యొక్క కథలో ఉన్నటువంటి భావం ఏంది అంటే, ఒక్కసారి ఇద్దరు మీకు తెలిసినటువంటి మట్టుకు రావణాసురుడు, విభూషణుడు, కుంభకర్ణుడు ముగ్గురు కూడా బ్రహ్మ కోసం తపస్సు చేస్తున్నారు. ఒకరే మించిన ఒకరు తపస్సు. రావణుడు తపస్సు చేసినటువంటి తర్వాత శస్త్రాలు అస్త్రాలు అన్నీ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా దుర్వినియోగం చేయడానికి ఆయన సిద్ధపరచుకున్నాడు. విభీషణుడు మాత్రం మంచికి మాత్రమే కోరుకున్నాడు, ఆయన ఎక్కువగా ఇబ్బంది పెట్టలేదు. మళ్ళీ కుంభకర్ణుడు కుంభకర్ణుడు కూడా తపస్సు చేస్తే బ్రహ్మ ప్రత్యక్షమై ఆయనకు కూడా వరాలు ఇచ్చాడు. కానీ మంచోడికి వరం ఇస్తే మంచిగా వాడుకుంటాడు, చెడ్డోడికి వరం ఇస్తే చెడ్డగా వాడుకుంటాడు. కుంభకర్ణుడు ఏది ఇచ్చినా కానీ ఏం చేస్తాడు? కుంభకర్ణుడు గురించి తెలిసే మనకు, తినేయడమే. ఏమైనా తినేయడం తినేయడం తినేయడం. అటువంటిది ఎవరినిచ్చినా ఏమిచ్చినా కానీ బేవు అని తినడమే ఆయన పని. ఇంకా రంభ, ఊర్వశి, మేనక ఇవన్నీ పెద్ద పెద్ద ఎన్ని వరాలు ఇచ్చినా తినడమే తప్ప ఇంక వీడికి ఏమీ లేదని.
గంగమ్మను వదలవా మా గొంతును తడపవా భోలా శంకరుడివన. బహుసుందర గిరిగట అత నీవు గిరి కన్యతో ఆటలాడేవట, అత నీవు గిరి కన్యతో ఆటలాడేవట, నారదుడు తుంబురుడు నాట్య సహకారమీయ నటరాజువై నీవు నాట్యమాడేవట, దిగిరావయ్యా దిగిరావయ్యా కైలాస శిఖరాలు దిగిరావయ్యా. గంగమ్మను చంద్రని నీవు నాగన్నను మెడలో నా హారమూల వేసినావు.
అష్టదిక్పాలకులు నీ ముంగిట సేవకులు, దేవతలు దానవులు నీకు పరిచాలకులై.
ఆర్మూరు పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఈ యొక్క దేవీ శరన్నవరాత్రులను పురస్కరించుకొని టైగర్ యూత్ వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరానికి పదిహేను సంవత్సరాలుగా అమ్మవారి యొక్క మండపం ఏర్పాటు చేస్తూ ఈ గల్లీ వాసుల యొక్క సహాయ సహకారాలతో పూజా కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరంలో అతి వైభవోపేతంగా సరస్వతీదేవి యొక్క అవతారంలో వచ్చినటువంటి ఆడపడుచులందరికీ కూడా సుహాసినులకు సామూహిక కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సరస్వతీదేవి యొక్క అనుగ్రహం వల్ల అందరూ కూడా విద్యాబుద్ధులతో పాటు అందరూ కూడా శుభంగా ఉండాలని, ఆ దేవి యొక్క అనుగ్రహము అందరికీ ఉండాలని కోరుతున్నాం. అట్లాగే రేపు అంటే దుర్గాష్టమి పునస్కరించుకొని మంగళవారం నాడు మధ్యాహ్నం వరకు చండీ హోమము, దానితో పాటుగా అమ్మవారికి సంబంధించినటువంటి అన్నదాన కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రత్యేక దాతగా పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఎల్లి శ్రీనివాస్ గారు అన్నదాతగా ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి టైగర్ యూత్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ భక్త మహాశయులంతా కూడా భోజనము అనేటువంటిది అన్నప్రసాదము ఇక్కడికి వచ్చి స్వీకరించవలసిందిగా టైగర్ యూత్ వారి తరఫున కోరుతున్నాము. శుభం భవతు.